వారికి సాదర స్వాగతం పలుకుతున్నాం.
పల్లెల వెంకట జీవి కుమార్ గారికి, నాయకులు మన పత్తగారి రమేష్ గారికి, అదేవిధంగా దళిత నాయకులు హర్ష కుమార్ కుమారుడు జీవి హర్ష గారికి స్వాగతం, సుస్వాగతం.
జీవి హర్ష కుమార్ గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం. And ex MP Amalapuram constituency, ex MP Amalapuram constituency Harsha Kumar గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం.
దయచేసి
గట్టిగా మీ హర్షధ్వానాల మధ్య సాదర స్వాగతం పలుకుదాం. Thank you sir, thank you so much. Happy welcome.
ఈ సందర్భంగా పిల్ల చరణ గారిని గ్రీటింగ్స్ ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. రెండే రెండు నిమిషాలు దయచేసి రావాలి, సభ ప్రారంభమవుతుంది. దయచేసి కోర్ కమిటీ సభ్యుల గ్రీటింగ్స్ అయిపోగానే మన అతిథులు మన మధ్యకు వచ్చేసారు. ముఖ్య అతిథి కూడా ఇంకా 5 నిమిషాల్లో ఈ సభా ప్రాంగణానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసుడు రాజారత్న అంబేద్కర్ గారు వచ్చేస్తున్నారు. మనందరం కూడా మీ సీట్లో కూర్చొని స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. పిల్లాచరణ గారు.
జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు. అంబేద్కర్ గారు ఒక వీధికో, ఒక గల్లీకో, ఒక రాష్ట్రానికో, ఒక దేశానికో మేధావి కాదు, ప్రపంచ మేధావి. ప్రపంచ మేధావి అనే బిరుదు సొంతం చేసుకున్న వ్యక్తి మన దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు చొక్కా ప్యాంటు చెప్పులు వేసుకొని మనం రోడ్ల మీద తొడగొట్టి కాలేజ్ ప్రధానమంత్రి అయినా 28 రాష్ట్రాల ముఖ్యమంత్రులైనా ఎవరు ప్రమాణ స్వీకారం చేస్తారు? రాజ్యాంగాన్ని అనుసరించి ప్రమాణ స్వీకారం చేస్తారు. అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ దేశంలో ఉన్న 120 కోట్ల మంది ప్రజలు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఫాలో అవ్వాల్సిందే. రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తే దేశ బహిష్కరణ జరుగుద్ది, పెద్ద పెద్ద శిక్షలు ఉన్నాయి. అంబేద్కర్ గారు మాలలకో మాదిగలకో బీసీలకో కాదు, 120 కోట్ల మంది భారతీయులకు హక్కులు పంచిన దేవుడు, మహిళలకు సమాన హక్కులు పంచిన దేవుడు.
మరి భర్త చనిపోతే భార్య కూడా చనిపోవాలా, సజీవ సమాధి చేయాలనే రోజుల నుంచి ఈ రోజు మహిళలు కూడా ఉద్యోగాల్లో, రాజకీయంగా ప్రతి రంగంలో కూడా అభివృద్ధి చెందారంటే ఏకైక కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ రోజు అంబేద్కర్ గారు మనకి 15% రిజర్వేషన్ ఇస్తే పక్క రాష్ట్రాలైన తమిళనాడు, పంజాబ్లో 15% రిజర్వేషన్ ని 18%, 21% చేసుకుంటుంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిసికట్టుగా ఉండి మన రిజర్వేషన్ పెంచుకోవడానికి పోరాడుతున్నా. మన పోరాటం ఎవరి మీద? అగ్రవర్ణాల మీద కాదు, మన సాటి సోదరుల మీద, సాటి కులం మీద పోరాడుతున్నారు. ఇది ఎంత దౌర్భాగ్యం. అవి ఎప్పుడైనా రిజర్వేషన్లు పెంచుకోవడానికి ప్రయత్నించాలి కానీ తుంచుకునే ప్రక్రియ చేస్తున్నారు. సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. 28 రాష్ట్రాల్లో ఎక్కడైనా ఈ ప్రక్రియ మొదలైందా? మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం అతి ఉత్సాహం. ఆయన ప్రకటించిన రెండో గంటకే ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రకటిస్తున్నాడు, నేను చేసేస్తాను. ఈయన ముందుగానే చెప్పాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఎందుకు ఈ రాష్ట్రంలో మాలల సంఖ్య ఎంతో మీకు తెలుసా? విభజిత ఆంధ్ర రాష్ట్రంలో 14% మాలల సంఖ్య. ఈ రాష్ట్రంలో రెండో అతిపెద్ద కులం మాల కులం. 15% కాపులుంటే, 15% కాపులుంటే నూజివీడు తొలి సభ ఇది రాష్ట్రానికి దిక్సూచి కాదు. రేపటి నుంచి ప్రతి నియోజకవర్గంలో ఇట్లాంటి మీటింగులు జరుగుతాయి. ఈ రోజు 75 లక్షల మంది ఉన్న కులానికి ఏమో 6% ఇవ్వడం ఎంతవరకు న్యాయం చేయండి, న్యాయం చేయండి, రిజర్వేషన్ పెంచండి. ప్రైవేట్ రంగంలో కూడా 25% రిజర్వేషన్ కోసం రండి పోరాడదాం, రండి పోరాడదాం. ప్రతి ఫ్యాక్టరీ, నూజివీడులో ఒక ఫ్యాక్టరీ కడితే 25% మాలమాదిగలకి ఇవ్వాలని పోరాడదాం రండి. 25% ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్ కావాలని పోరాడదాం. వాటిని పోరాడకుండా మనలో మనం కొట్టుకుంటా, మనలో మనం రాళ్ళు ఇసురుకుంటా పాలకులు రేపుతున్న పార్టీగా ఈరోజు ఈ రాష్ట్రంలో పార్టీ, దేశంలో పార్టీ. కాబట్టి మాల సోదరులారా, ఒకటే చెప్తున్నాం, అందరం ఐక్యతగా ఉందాం. మనం ఒకటే నినాదం, జై భీమ్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ గారు ఇచ్చిన హక్కుల్ని, రిజర్వేషన్ కాపాడుకుందాం. అందరూ ఐక్యతగా ఉందాం. జై భీమ్!
Thank you గారు. ఇప్పుడు మన ఈ సభను నడిపించడానికి మనందరి మధ్యకి వచ్చిన మన ఆడపడుచు శ్రీలీలమ్మ గారు ఈ సభని ప్రారంభించుతారు, నడిపిస్తారు. వారికి చప్పట్ల ద్వారా స్వాగతం పలకండి. మన ఆడపడుచు శ్రీలీలమ్మ గారు.
చేతులెత్తితే ప్రతి ఒక్కరు మాలలం, మేం మాలలం. మీ దగ్గరే, మీ దగ్గర నుంచి నాకు వినిపించాలి. మాలలం, మేం మాలలం, మల్ల మహాయోధుల. గట్టిగా, గట్టిగా, గట్టి కాదు, ఎక్కడికి వినిపించాలి? అక్కడికి వినిపించాలంటే అంత గట్టిగా మాట్లాడాలి. మల్ల మహా, మల్ల మహా.